Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి హామీలు, ఇచ్చినటువంటి గ్యారంటీలు. 6 గ్యారంటీలు ఏమైపోయినా అడుగుతాను. ఈరోజు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, చర్చకు సిద్ధమా అని సవాల్ చేస్తా ఉన్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి, చర్చకు సిద్ధమే, కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలు ముందు అమలు చేయి. కనీసము కార్యాచరణ ప్రణాళికైనా ప్రకటించు. ఎప్పటి లోపల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తావు, ఎప్పటి లోపల రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తావు, ఎప్పటి లోపల స్కూటీలు ఇస్తావు, ఎప్పటి లోపల తులం బంగారం ఇస్తావు, ఎప్పటి లోపల రైతు భరోసా ఇస్తావు, కౌలు రైతులకు రైతు కూలీలకు ఎప్పుడు డబ్బులు ఇస్తావు, ముందు చెప్పు, తర్వాత చర్చకు సిద్ధం. కనీసం నువ్వు ఇచ్చినటువంటి హామీలలో ఒక 20%, 30%, 50% ముందు అమలు చేయి. అమలు చేసిన తర్వాత సవాళ్ళు విసురు. ఆలు లేదు చూలు లేదు, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి సవాలు విసురుతున్నాడు. చర్చిస్తాడట ఆయన పరిపాలన మీద. నీ పరిపాలన ఏం చర్చించాలి? నీ దగ్గర ఉన్నటువంటి డ్రైవర్ని అడిగితే, మీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కార్మికులను అడిగితే, మీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను అడిగితే, రేవంత్ రెడ్డి గారు మీ సెక్రటరీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను అడిగితే చెప్తారు మీ పనితీరు ఏ రకంగా ఉందో, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా అమలు చేశారో చెప్తారు. అవేవి అమలు చేయకుండా ఈరోజు సవాలు విసిరేటువంటి పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకొచ్చారు. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఎంతో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణ మరి గత 11 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలకు విరుద్ధంగా ముందుకెళ్తా ఉంది. తెలంగాణ అమరవీరుల ఆకాంక్షలకు విరుద్ధంగా ఇక్కడ పరిపాలన సాగుతూ ఉంది, టిఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ. అందుకే ఈరోజు ఈ తెలంగాణను రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ అమరవీరుల ఆకాంక్షలకు అనుగుణంగా సకల జనుల సమ్మె చేసినటువంటి ఈ 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ తెలంగాణను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా అభివృద్ధి చేసుకోవాలంటే ఈరోజు తెలంగాణలో మార్పు రావాలి. మార్పు అంటే కేసీఆర్ పై రేవంత్ వస్తే మార్పు కాదు, కాంగ్రెస్ టిఆర్ఎస్ జెండాపై కాంగ్రెస్ జెండా వస్తే మార్పు కాదు. మార్పు రావాలంటే మంచి ప్రభుత్వం రావాలి, ఉద్యమకారుల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసేటువంటి ప్రభుత్వం కావాలి, ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వం కావాలి, అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటువంటి ప్రభుత్వం కావాలి, తెలంగాణ అమరవీరుల ఆకాంక్షలకు అంకితమై పనిచేసేటువంటి ప్రభుత్వం రావాలి. అందుకే ఈరోజు ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఆ నిజమైనటువంటి మార్పు భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యం. ఆ నిజమైనటువంటి మార్పు కోసం భారతీయ జనతా పార్టీ అంకిత భావంతో పనిచేస్తా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి కోసం అనేక రకాలుగా సహకారం అందిస్తాం.
భవిష్యత్తులో ఇదే దిశలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. డబల్ ఇంజన్ సర్కార్ రావాలి తెలంగాణలో కూడా. డబల్ ఇంజన్ సర్కార్ అంటే ఈరోజు దేశంలో చూడండి, మధ్యప్రదేశ్లో మూడోసారి అధికారంలోకి వచ్చాం, గోవాలో మూడోసారి అధికారంలోకి వచ్చాం, గుజరాత్లో ఆరోసారి అధికారంలోకి వచ్చాం, హర్యానాలో మూడోసారి అధికారంలోకి వచ్చాం. ఈ రకంగా అనేక రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వాలు అనేక రాష్ట్రాల్లో ఏర్పాటు చేశాం.